నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. భారతదేశ ప్రజలందరూ మేల్కొనాలని International Dasanna Foundation వ్యవస్థాపకులు Arch Bishop Dasanna పిలుపునిచ్చారు. మతోన్మాద ముసుగులో మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, కులాలు మతాల మధ్యన చిచ్చు పెట్టాలని భారతీయ జనతా పార్టీ చూస్తోందని బిషప్ దాసన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోసారి బీజేపీ అధికారంలోకి రాకుండా ఇండియా కూటమి, కాంగ్రెస్ పార్టీకి అందరూ మద్దతు తెలిపి భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. భారతదేశంలోని యువతీ యువకులు చైతన్యవంతులై మన మధ్యనే చిచ్చు పెట్టుకోకుండా అన్నదమ్ముల వలె కలిసి జీవించాలని సూచించారు. ఓటు హక్కు అనేది భారతదేశ ప్రజలకు వజ్రాయుధం లాంటిదని, దాంతో బీజేపీకి బుద్ధి చెప్పి ఇండియా కూటమి అభ్యర్థులకు తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా బిషప్ దాసన్న పిలుపునిచ్చారు.
అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ మరి మేలుకోవాలని ఒక పెను ప్రమాదంలో ఉన్నాము. ఆ పెను ప్రమాదంలో ఎందుకంటే మతోన్మాద ముసుగులో మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, మన దేశమును మరి ఆ కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టాలని మరి బీజేపీ ప్రభుత్వం చూస్తున్నది. కనుక అటు బీజేపీ ప్రభుత్వంలో నుంచి మరి అందరు కళ్ళు తెరిచి మరి సెక్యులర్ పార్టీ ఇండియా కూటమికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అందరూ మద్దతు తెలిపి మనము మన దేశాన్ని కాపాడుకోవాలి. ఒకప్పుడు మనము కాంగ్రెస్ ప్రభుత్వము రాకంటే ముందు, బీజేపీ ప్రభుత్వం రాకంటే ముందు, ఈ పార్టీలు లేకంటే ముందు నుంచి కూడా దేవతలు ఉన్నారు. ముక్కోటి దేవుళ్ళు ఉన్నారు, శ్రీరాముడు, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, అన్ని దేవుళ్ళు ఉన్నారు. మరి 2000 సంవత్సరాల కింద జీసస్ వచ్చాడు, 1600 సంవత్సరాల క్రితం మహమ్మద్ ప్రవక్త వచ్చాడు. మరి అన్ని దేవుళ్ళని ఎవరి మతాలలో వాళ్ళు సిక్కులు సిక్కుల దేవుళ్ళని, ముస్లిం ముస్లింల దేవుళ్ళని, హిందువులు హిందువుల దేవుళ్ళని, క్రైస్తవులు క్రైస్తవుల దేవుళ్ళని పూజించుకుంటున్నాం. కానీ మన మధ్యన ఇప్పుడు చిచ్చు పెట్టి మన మణిపూర్లో, ఛత్తీస్గఢ్లో, జార్ఖండ్లో అనేక ప్రాంతాల్లో ఆడవాళ్ళని మాన ప్రాణాలను దోచి, ఆడవాళ్ళని ఘోరంగా చంపి, అడ్డమచ్చినటువంటి అన్నదమ్ములను చంపి, ఘోరమైనటువంటి మరి తీవ్రవాదుల కంటే ఉగ్రవాదుల కంటే మరి భయంకరమైనటువంటి దాడులు చేస్తున్నారని భారతదేశ ప్రజలందరూ తెలుసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి ప్రియమైన మరి భారతీయ ప్రజలారా, యువతి యువకులారా, మీరందరూ మేల్కొని త్వరగా మీరందరూ చైతన్యవంతులై మరి మనమందరము అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలి. మనము భారతీయులముగా ఉండాలి. మన భారతదేశం భారతీయ గడ్డ మీద ఉన్నటువంటి భరతమాత ముద్దు బిడ్డలా ఉండాలి. కానీ మనలో మనం చిచ్చు పెట్టుకొని మన దేశముని మరి ఒక బందీ గృహంలో పాడేసుకున్నట్టయితే మనకు మనమే పెను ప్రమాదంలో పడ్డట్టయితుంది. కనుక మనము బీజేపీ ప్రభుత్వానికి మన ఓటు అనేటువంటి బుల్లెట్, ఓటు అనేటువంటి హక్కు, ఓటు అనేటువంటి ఆయుధంతో బుద్ధి చెప్పి 13వ తారీఖు నాడు భారతదేశ ప్రజలందరూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో, ఇతర రాష్ట్రాలలో ఉన్నటువంటి 29 తారీఖు వరకు ఉన్నటువంటి అన్ని ఎలక్షన్లలో కూడా మరి నార్త్ సైడు బుద్ధి చెప్పినట్టు అన్ని ప్రాంతాలలో బీజేపీకి బుద్ధి చెప్పి మనమందరం సెక్యులర్ భావన, మనమందరం కలిసి ఉండాలి. ఏ దేవుణ్ణి వాళ్ళు పూజించుకోవాలి. ఎప్పుడు మనకు తాతకు దగ్గు నేర్పినట్టు, ముసలోళ్ళకు నడక నేర్పినట్టు బీజేపీ వచ్చి ఇప్పుడు జై శ్రీరామ్ జై హనుమాన్ అంటున్నారు. అంతకుముందు లేదా? నా పుట్టిన పేరు రామ్దాస్, నేను రామభక్తుణ్ణి, నేను భద్రాద్రి వైపు రామభక్తుని, భద్రాద్రిలో రాముని కొలిసేవాడిని. దేవుడు నాకు ప్రేరేపిస్తే నేను జీసస్ని మొక్కాను. మరి నాకు ఇష్టమైన నాటే మనకు స్వతంత్రం లేదా? మన దేశంకు స్వాతంత్రం రాలేదా? మనకు స్వతంత్రం వచ్చినాక మనకు ఇష్టమైన దేవుడిని మొక్కుతాం, లేకపోతే మొక్కము, నాస్తికులుగా ఉంటాము. అతనికి ఏం చేసేది? ఈ లోకంలో ఎందరో నాస్తికులు అసలు దేవుళ్ళే లేరంటారు. వాళ్ళు బతుకుతలేరా? వాళ్ళు కమ్యూనిజంగా బతుకుతారు, ప్రకృతిని ప్రేమిస్తారు, ప్రకృతిని ఆరాధిస్తారు, ప్రకృతే మా దైవం అంటారు. ఎస్, మన చాయిస్. ఒకళ్ళు నాస్తికులుగా బతకచ్చు, ఒకళ్ళు కమ్యూనిజంగా బతకచ్చు. ఎవరి ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా ఎవరికి వారు యమునా తీరం అంటే ఇష్టానుసారంగా బ్రతకచ్చు. తప్పు చేస్తే, దొంగతనం చేస్తే, లంగతనం చేస్తే, చెడు పనులు చేస్తే తప్పు. కానీ దేవుళ్ళ కాడ మతాల కాడ చిచ్చు పెట్టి మనుషుల్ని మరి ఇబ్బందుల పాలు గురి చేసి, జైళ్ళ పాలు ఏమన్నా అంటే జైళ్ళ పాలు చేసి ఆ చిన్న చిన్న కేసులకు పెద్ద పెద్ద కేసులు పెట్టి జైళ్ళకు పంపించడము, ఇటువంటి భారతదేశం కుట్రలు చేస్తున్నది. అది మరి ఒకవేళ నెక్స్ట్ మూడోసారి 400 ఓట్లు వస్తే, ఇప్పుడు మీరు ఇంతవరకు మీరు షాంపూలు చూసినారు, నేను అసలు జడ్జిమెంట్ చూపిస్తా అంటుండు మోడీ. కనుక మోడీ లేదు, బోడీ లేదు, చక్కదనము మీరందరూ ఓట్లతోని తీర్పిచ్చి మీ యువతి యువకులారా, దేశం యొక్క మరి భారతదేశం యొక్క బాధ్యత మీ మీద ఉన్నది. మీరందరూ కలిసికట్టుగా ఓటుతో బలమైనటువంటి బుల్లెట్ దించి మోడీ కళ్ళు తెరిపించి మోడీని, అమిత్ షాని, భారత మరి బీజేపీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆ హిమాలయ పర్వతాలకు మెడిటేషన్ వెళ్ళి పోయి మెడిటేషన్ చేసుకోవాలా, ధ్యానం చేసుకోవాలా. అక్కడే ఉంటే వాళ్ళకు మోక్షం అన్న దొరుకుతుంది. ఇక్కడ ఉండి చిచ్చు పెట్టే బదులు అక్కడ ఉండి ధ్యానం చేసుకుంటే మోక్షం అన్న దొరుకుతుంది. కనుక మనం సెక్యులర్ భావనతో మనం అందరం కలిసిమెలిసి ఉండాలని అన్నదమ్ముల్లా కలిసి ఉన్నాం, అన్నదమ్ముల్లా స్వతంత్రం తెచ్చుకున్నాం, అందరం పోరాడి. కనుక మనము చిన్నప్పటి నుంచి మనం విజ్ఞాపన చేస్తాం, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని. ఆ విధంగా మరి మనమందరము సహోదర సహోదరి భావంతో మరి ఒక ఏ కులమైన ఏ మతమైనా కలిసికట్టుగా ఉండి మోడీని ఓడిద్దాం, మరి ఇండియా కూటమిని గెలిపిద్దామని మరి తెలంగాణ స్టేట్లో కేరళ కర్ణాటక స్టేట్లో కాంగ్రెస్ ఏ విధంగా గెలిపించామో ఆ విధంగా మన సౌత్ ఇండియాలో బలమైన మెజార్టీతోని కాంగ్రెస్ని గెలిపించాలని, ఎంపీ సీట్లు 17 మనకే రావాలని, కర్ణాటకలో మరి మన దేశంలో 370 స్థానాల కంటే ఎక్కువ రావాలని నేను భారతదేశ ప్రజలందరికీ పిలుపునిస్తున్నాను. మరి మనమందరం కూడా కలిసిమెలిసి ఉండాలా. ఎవరి దేవుళ్ళని వాళ్ళు, ఎవరి మతాలని వాళ్ళు ఎటువంటి అగౌరవపరచకుండా గౌరవించుకొని మంచిగా బతకాలని, ఎవరో నేర్పిన మాటలు ఎవరో చెప్తే నువ్వు జై శ్రీరామ్ అనకపోతే నీ గుడిగాల పెడతా, జై హనుమాన్ అనకపోతే నీ బడిగాల పెడతా అన్నటువంటి వాళ్లకు ఈ ఓటుతో బుద్ధి చెప్పి మనమందరము వాళ్ళ కళ్ళు తెరిపించాలి. మనము మరి యాక్ట్ అయిపోవాలి, జాగ్రత్త పడాలి, మన దేశంని పెనుముప్పు నుంచి కాపాడాలని సద్వినియోగంగా నేను మరి రిక్వెస్ట్ చేస్తున్నాను, కోరుకుంటున్నాను. Thank you.